శ్రీమాత్రే నమః. మొన్న పోస్ట్ చేసిన వీడియోలో అమ్మకి తాంబూలం పెడతాం కదా, తాంబూలంలో ఏమేమి పెట్టాలి, ఎలా పెట్టాలి అనేసి కొంతమంది అడిగారు అనమాట. అంటే వివరంగా చూపించండి, ఏవి కంపల్సరీ పెట్టాలి, ఎన్ని రకాలు పెట్టాలా, ఇలా పెట్టాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇన్ని రకాలు పెట్టాలంటే అది మీ ఓపిక, మీ ఇష్టము. కానీ ఖచ్చితంగా పెట్టుకునేవి పెట్టుకోవచ్చు. ఎంత పెట్టుకున్నా అమ్మవారికి కదండి, అమ్మవారు పట్టుకెళ్ళిపోతుంది, మన ఇంట్లోనే ఉంటుంది. అమ్మకి పెట్టుకుంటే తప్పే ఉంది. కలిగిన వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, లేని వాళ్ళ కోసం ఇంక ఎలాగలేదు. ఉన్నంతలో మనం అమ్మకి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను చెప్తున్నాను అనమాట. ఒక పళ్ళెం తీసుకోండి, దాన్ని జాగ్రత్తగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం అలా పెట్టుకుంటే, అలా పెట్టుకుని ఇస్తేనే కొంచెం బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ కూడా మీరు పెట్టేదే పసుపు కుంకుమ పెట్టాలి ఫస్ట్. అదే ఆడపిల్లకి కానీ అమ్మకి కానీ అదే ఇష్టం కాబట్టి అది పెట్టండి. తర్వాత మీకు ఓపిక ఉంటే శారీ పెట్టండి, లేకపోతే లేదు. మీ ఓపికను బట్టి మాత్రమే పెట్టుకోండి, మీ ఇష్టం అది. అమ్మవారికి పెట్టి మీరు కట్టుకునేదైనా, బయట ఒక ముత్తైదుకి ఇచ్చేదైనా సరే ఓపిక ఉంటే పెట్టండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఇంకా శారీ పెట్టి వదిలేస్తే సరిపోదు, ఖచ్చితంగా అందులో బ్లౌజ్ పీస్ వేయాలి. ఒకవేళ శారీలో రన్నింగ్లో బ్లౌజ్ పీస్ వచ్చినా కూడా విడిగా అయితేనట జాకెట్ ముక్క అయితే ఖచ్చితంగా వేయాలనేసి మా అమ్మ అంటారు. అది నొక్కి చెప్తుంది మా అమ్మ. కాబట్టి విడిగా బ్లౌజ్ పీస్ కూడా వేసి అమ్మకి అక్కడ పెట్టండి. ఇంకా ఇలా మీ ఓపికను బట్టి, మీ ఓపిక ఉంటే శారీ పెట్టండి, లేదంటే నార్మల్గా బ్లౌజ్ పీస్ పెట్టానా మీరు ఇచ్చేయచ్చు. తర్వాత గాజులు అమ్మవారికి మీరు పెట్టి కట్టుకునేదైనా సరే, బయట వచ్చిన అమ్మ అమ్మ వారి స్వరూపం కింద భావించి ఇచ్చే సుమంగళి స్త్రీదైనా సరే గాజులకి గాజులు కూడా పెట్టాలి. ఇవి మెయిన్ మెయిన్ పెట్టాల్సినవి మాత్రం చెప్తున్నా. వీటికైతే వంద రూపాయలు కూడా ఖర్చు అవుదండి. ఒక బ్లౌజ్ పీసు, సెట్ గాజులు, పసుపు కుంకుమ, ఇవి మెయిన్ కాబట్టి ఇవి ఇవి ఇచ్చుకుంటే మంచిది. వీటితో పాటు పువ్వులు పువ్వులు ఖచ్చితంగా ఇవ్వాలి. వీటితో పాటు మంగళకరమైన వస్తువులు కదా, ఇవన్నీ కూడా ఇస్తే సౌభాగ్య చిహ్నాలు కాబట్టి అమ్మకి ఇష్టమైనవి. దాంతోపాటు మూడు వక్కలు, ఇవి వక్కలు సారీ తమలపాకులు, తాంబూలం పెట్టడానికి తమలపాకులు, అందులో ఒక రెండు అరటిపళ్ళు, మీకు కలిగిన పళ్ళు ఏదైనా సరే, ఒక దానిమ్మ పండు ఏదో ఒకటి, ఒక్క ఒకరు మూడు కానీ ఒకటి కానీ వక్కలు, పసుపు కొమ్ము ఒకటి కానీ మూడు కానీ పసుపు కొమ్ము, ఇంకా చిల్లర పైసా, ఇవి పెట్టి అలా మీరు తాంబూలం కింద ఇచ్చేస్తే సరిపోద్ది. ఇంక ఇక్కడ ఇది వరకు చాలు. ఈ పైన మనం చెప్పుకునే ఇదంతా కూడా మన ఓపిక, మన ఇష్టం, మన మనకున్న దాన్ని బట్టి పెట్టుకోవడం అనమాట. ఇంకా మన ఇష్టం, అది మన ఇష్టం, పెట్టుకుని పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అంతే. ఇంకా అంతవరకే. నేను అన్నీ కూడా మనకు అవకాశాన్ని బట్టి పెట్టే చూపిస్తున్నాను. కాటుక ఇది ఎంతో ఉండదు, టెన్ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ ఉంటుంది కాటుక బన్న. ఈ పౌడర్ డబ్బా కూడా ట్వంటీ రూపీస్ లోపే ఉంటుంది. చిన్న పౌడర్ డబ్బా థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది.
కోన్ మెహందీ పెడతాం కదా, అమ్మకి ఇష్టమైంది కోన్. మీకు ఒకవేళ అవకాశం ఉండి గోరింతాకు ఉంటే గోరింతాకు ఒక గిన్నెలో వేసి పెట్టి ఇవ్వచ్చు. లేదంటే కనుక ఇలాగ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ కోన్ ఉంటుంది, అది ఇచ్చుకుంటే సరిపోద్ది. మీ ఓపిక అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఆప్షనల్లే, మీ అవకాశాన్ని బట్టి. అమ్మకి సుగంధ పరి భరితమైన స్మెల్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి జవ్వాజి పౌడర్ ఉంటే చూసుకోండి. జవ్వాజి పౌడరు బయట అమ్ముతారు మనకి, చిన్న సీసాలో ఉంటుంది. మనం పూజ చేసినప్పుడు కూడా పీఠానికి నాలుగు పక్కల జవ్వాది రాస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అమ్మకి ఇదే ఇష్టం, బాడీ పెర్ఫ్యూమ్లు అవి కాదు, జవ్వాజి అంటే ఇష్టం కాబట్టి అమ్మకి ఎక్కువ జవ్వాజి పౌడర్ మీకు అవకాశం ఉంటే అది కూడా తెచ్చి మీరు తాంబూలంలో పెట్టి అమ్మకి ఇవ్వచ్చు. లేదంటే ముత్తైదుకు కూడా ఇవ్వచ్చు. అంటే అమ్మవారి కింద భావించి మనం ఒకరికి తల్లి vayanam అని ఇస్తారు, అందులో పెట్టి మీరు ఆవిడకి ఇవ్వచ్చు. లేదంటే మీరు అమ్మవారికి పెట్టేసి మీరే దాన్ని తీసేసుకోవచ్చు. ఇంకా పారని డబ్బా కూడా మీకు అవకాశం ఉంటే వాళ్ళ ఇంటికి రాగానే లత్తుకు అంటారు కదా, సున్నంలో కలిపి కొంతమంది పెడతారు. లేదంటే మనకు అవకాశం లేకపోతే ఇది ఇలా పెట్టచ్చు, లత్తుకు అంటారు. కాళ్ళకి రాగానే వాళ్ళకి ఇంటికి రాగానే కాళ్ళకి పసుపు రాసి ఇది తా పారాణి రాయొచ్చు అనమాట. అది కూడా ఆప్షనలే, మీ ఇష్టం. మీకు అవకాశం ఉండి పెట్టుకోగలిగితే పెట్టుకోండి, అది మీ ఇష్టం అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవన్నీ కూడా. ఇంకా సెంట్ అండి, సెంట్ బాటిల్ కూడా చిన్న సెంట్ అమ్ముతారు మనకి, లెవెండర్ అలా ఇవి ఇవి ఉంటాయి కదా, ఇవి పేర్లు ఉంటాయి వాటికి. చిన్న సెంట్ బాటిల్ అడిగితే మనం గుళ్ళో కానీ అడిగితే ఇస్తారనమాట. చిన్నదే ఉంటుంది, ఇది ఎంత ఉండదు, ట్వంటీ రూపీస్ ఎంత ఉంటుంది. మనకు నాకు ఆ పారాణి డబ్బా వచ్చేసి థర్టీ రూపీస్ పడింది, టూ హండ్రెడ్ ఎంఎల్. ఇంకా పా సెంట్ సారీ జవాజ్ వచ్చేసి జవాజ్ ట్వంటీ రూపీస్ పడింది అంతే, ఇంకా అంతకు మించి ఏం పడలేదు. ఇవన్నీ కూడా మనకి ఒక three hundred to four hundred rupees లోపే అవుతాయి ఎక్స్ట్రాగా పెట్టేవి. అంత కూడా అవ్వదండి, ఇవన్నీ చిన్ని చిన్ని సరుకులే కాబట్టి తక్కువే అవుతుంది. వచ్చిన ముత్తైదువుకి కానీ అమ్మవారికి కానీ మనం గంధం రాస్తాం చెంపలకి, కాబట్టి ఆ గంధం రాసినప్పుడు దాన్ని గిన్నెలో రాసి మనం కలిపి వాళ్ళకి రాస్తాం కాబట్టి గంధం కూడా కంపల్సరీ ఉండాలి. అష్టగంధం అంటారు దీన్ని, పేస్ట్ ఇది. నేను నార్మల్గా చూపించడానికి బాగుంటుందని మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు చందనం చెక్క కానీ చందనం డబ్బా కానీ మీరు వాయనంలో పెట్టి అమ్మకి ఇవ్వచ్చు. ఆ తర్వాత మనమే యూస్ చేసుకుంటామండి, ఎవరికి బయట కానీ ఇస్తాం, లేకపోతే అంతే. జడాబంధనం అంటారు కదా, జటాబంధనం, అది కబరి బంధం అంటారు సంస్కృతంలో. ఇది కూడా మీకు అవకాశం ఉంటే రబ్బర్ బ్యాండ్ ఇవ్వచ్చు, తప్పలేదు. ఇవన్నీ కూడా అమ్మకి ఇష్టమైన వస్తువులు అనమాట, మనకు అవకాశం బట్టి ఇవ్వచ్చు. ఈ అద్దం కూడా చాలా అమ్మకి ఇష్టము, అవకాశం ఉంటే అద్దం కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ ఇచ్చుకుని అమ్మకి మనం thambulam కింద అమ్మకి అక్కడ పెట్టేయచ్చు అనమాట. మనం వర వరలక్ష్మీదేవికి వస్త్రం ఉపచారం వచ్చినప్పుడు, thambulam ఉపచారం వచ్చినప్పుడు ఇవన్నీ చూపించవచ్చు. తర్వాత ఎవరైనా ముత్తైదు వస్తే ఆవిడకి కూడా ఇవ్వచ్చు. వీటన్నితో పాటు ముత్తైదువుకి అమ్మకి మనం vayanam ఇచ్చినప్పుడు అందులో పన్నెండు కుడుములు, పూర్ణం కుడుములు కానీ బూరెలు కానీ ఇవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. vayanam vayanam అంటే పన్నెండు, వాయ అంటే పన్నెండు. ఈ పన్నెండు అందులో పెట్టి కుడుములు, వాటితో పాటు ఈ తాంబూలం తాంబూలము, దక్షిణ ఇవన్నీ పెట్టి మనం వరమహాలక్ష్మీదేవి కింద భావించి ఒకరికి ఇస్తే మంచిదన్నమాట. తర్వాత మెయిన్ పూజ అంతా చేసుకుంటాం కదా, పూజ అంతా చేసుకున్నప్పుడు అమ్మకి లాస్ట్లో thambulam చెప్పినప్పుడు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే పన్నెండు కుడుములు కానీ, పన్నెండు గజ్జికాయలు కానీ, పన్నెండు బూరెలు కానీ అవి వాయనంలో పెట్టివ్వాలి. నైవేద్యం కాదండి, మళ్ళీ చెప్తున్నాను, నైవేద్యం కాదు. అమ్మకి పెట్టిచ్చే తాంబూలం అంటే ఒక స్త్రీకి మనం అమ్మ కింద భావించి ఇస్తాం కదా, ఆవిడికి మనం ఇలాగా మనం పన్నెండు ఇవ్వాలన్నమాట. దాంతోపాటు కొబ్బరికాయ కూడా పెట్టి ఇవ్వచ్చు అంటారు చాలామంది, పూర్ణ ఫలమంగా అంటారు కాబట్టి కొబ్బరికాయ కూడా పెట్టచ్చు అంటారు వాయనంలో, తాంబూలంలో. ఇంకా పళ్ళు మీ ఇష్టం, అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు ఏవైనా సరే ఆవిడకి మనం మన ఓపికను బట్టి పెట్టి ఇవ్వచ్చు అనమాట. మన ఓపిక ఏదైనా సరే. అలా తాంబూలాన్ని సర్దేసుకుని ఇలా సింపుల్గా కూడా ఇచ్చుకోవచ్చు. ఇదిగో ఇప్పుడు ఇది చూపించేది చాలా సింపుల్, అలా కూడా ఇచ్చుకోవచ్చు. మీ ఓపికను బట్టి, మీ అవకాశాన్ని బట్టి, మీ ఆర్థిక స్తోమతను బట్టి మాత్రం ఇవ్వండి. పడి పడి అప్పులు చేసి మనం ఇలా కూడా సింపుల్గా ఇచ్చేయచ్చు. పడి పడి మనం అప్పులు చేసి మాత్రం ఇస్తే అమ్మకి నచ్చదు. ఒంటిపండు వేయకూడదండి, రెండు అరటిపళ్ళు వేయాలి ఖచ్చితంగా. ఒంటిపండు పెట్టి ఇవ్వకూడదు. మనం పడి పడి చేసి ఇలా ఇచ్చేదైతే మాత్రం అమ్మకి నచ్చదు పడిపోయి చేసేది. మనకున్నంతలో మాత్రం తక్కువ చేయకుండా ఇస్తే తల్లి చాలా సంతోషంగా స్వీకరిస్తుంది. ఇంకా అమ్మకి రూపు, కలశానికి రూపు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మీ అవకాశాన్ని బట్టి గ్రామ్ రూపు చేసుకుని తెచ్చుకుని పసుపు దారం కట్టుకుని అమ్మ మెడలో వేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అది మళ్ళీ మీరే ధరించేయచ్చు. ఈ vayanam మాత్రం అమ్మకి చూపిస్తాము, అమ్మకి పెడతామన్నమాట. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదుకి ఒకవేళ మీకు అవకాశం ఉంటే చీర అది పెట్టిస్తారు, లేదంటే నార్మల్గా బ్లౌ బ్లౌజ్ పీస్ పెట్టేసి పసుపు కుంకుమ తాంబూలం దక్షిణ ఇవన్నీ పెట్టేసి గాజులు ఇవన్నీ పెట్టేసి దాంతోపాటుగా పన్నెండు కుడుములు కానీ పెట్టేసి ఇస్తారనమాట. అక్కడికి మనకి వర వరమహాలక్ష్మికి సంబంధించిన తాంబూలం పూర్తవుద్ది. ఇంతేనండి వీడియో. డౌట్స్ ఏమన్నా ఉంటే మాత్రం కమెంట్ చేయండి, నేను ఇంకా చెప్తాను. శ్రీమాత్రే నమః.